విద్యార్థులకు ప్రోత్సాహం అందించడం దేశ భవిష్యత్తుకు పునాది వేయడంలాంటిదని భరోసా స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షురాలు హసీనా బేగం, విద్యాభారతి విద్యానికేతన్ ప్రిన్సిపల్ అరికాల రామచందర్ బేగం శ్రీనివాస్ అన్నారు. గోదావరిఖనికి చెందిన నసీమా బేగం ఓ ప్రైవేటు స్కూల్లో టీచర్గా పనిచేస్తూ పేద విద్యార్థుల చదువుకు సహాయం చేస్తూ వారికి భరోసాగా నిలుస్తున్నారు. ఈ సేవా కార్యక్రమాలను విస్తృతం చేయాలనే సంకల్పంతో నసీమా బేగం భరోసా అనే సంస్థను కూడా ఏర్పాటు చేసి నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో అడ్డగుంటపల్లెలోని విద్యాభారతి హై స్కూల్కు చెందిన ఐదుగురు నిస్సహాయక చిన్నారులకు సంవత్సరానికి సరిపడా నోట్బుక్లను, పెన్నులను విద్యానికేతన్ ప్రిన్సిపల్ అరకాల రామచందర్, జక్కం శ్రీనివాస్ చేతుల మీదుగా అందించారు. ఈ సందర్భంగా అరకాల రామచందర్, జక్కం శ్రీనివాస్ మాట్లాడుతూ మంచి విజన్తో పేద విద్యార్థులకు సహాయం చేద్దామనే సదుద్దేశంతో నసీమా వారి మిత్ర బృందం కలిసి ఏర్పాటు చేసిన భరోసా సంస్థ పేద విద్యార్థులకు అండగా నిలుస్తుండడం గొప్ప విషయమని తెలిపారు. బృహత్తర సంకల్పంతో ముందుకు సాగుతున్న భరోసా సంస్థకు దాతలు సహకరించాలని వక్తలతో పాటు నసీమా బేగం కోరారు.
అటువంటి భరోసా ఫౌండేషన్ వారికి ముందుగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇలాంటి సేవా కార్యక్రమాలతో విద్యార్థులను ప్రోత్సహిస్తున్నందుకు, వారికి సహకరిస్తున్నందుకు భరోసా ఫౌండేషన్ అధినేత అయినటువంటి నరసింహ గారికి అభినందనలు. ఇలాంటి కార్యక్రమాలకు ఇంకా చేయూతనిస్తూ వారు మరింత ప్రగతి పదంలో సాగిపోతూ అనేక మంది విద్యార్థులకు భావి భవిష్యత్తుకు బాటలు వేయాలని ఆకాంక్షిస్తూ ఎల్లవేళలా మేము కూడా ఈ సహకారాన్ని అందించడానికి ముందుంటామని తెలియజేస్తాం.
మా విద్యార్థి నరసింహ గారు భరోసా ఫౌండేషన్ తరఫున విద్యార్థులకి సహాయం చేయాలి, బీద విద్యార్థులు, తల్లిదండ్రులు లేని పిల్లలు కావచ్చు, లేక ఆర్థికంగా వెనుకబడినటువంటి పిల్లలు కావచ్చు, చదువులో వాళ్ళని ముందుకు తీసుకోవాలనే ఉద్దేశంతో భరోసా ఫౌండేషన్ అనేటువంటిది ఏర్పాటు చేసి తనకు చేతనైనటువంటి కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తుంది. దానికి గాను నన్ను కూడా ఇందులో ఇన్వాల్వ్ చేయడం చాలా సంతోషం. సో పిల్లలకి పుస్తకాలు కానీ, తర్వాత వాళ్ళకి కావాల్సినటువంటి ఇతరత్ర విద్యకు సంబంధించినటువంటి వస్తువులను ఏర్పాటు చేయడంలో తను చాలా కష్టపడుతుంది. సో ఈ సందర్భంగా నసీమని అభినందిస్తూ ఇంకా ఇలాంటి కార్యక్రమాలు ఎక్కువ చేయాలని, తర్వాత మాలాంటి వారి భాగస్వామ్యం తీసుకొని విద్యార్థుల యొక్క ఎదుగుదలలో తోడ్పాటు అనేటువంటిది అందించాలని కోరుకుంటున్నాను.